హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to our channel sibling vlogs. ఈ మాట చెప్పడానికి, ఈ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఈరోజు నిన్న అనుకుని స్టార్ట్ చేసింది కాదండి. ఇదైతే ఎన్నో సంవత్సరాల నుంచి, ఒక త్రీ ఇయర్స్ ఇంచుమించు ఒక త్రీ ఇయర్స్ నుంచి అనుకొని అలా పోస్ట్పోన్ అవుతూ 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 ఈ రోజుకి, మొత్తానికి ఈ రోజుకి మేము కూడా యూట్యూబ్లో ఒక ఫ్యామిలీ అవ్వామండి. దీనికి నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి రాఖీ పండుగకి పొద్దున్నే లెగిచి రెడీ అయ్యి అన్నయ్యకి కట్టేయడం మాకు అలవాటు. ఆ అలవాటులోనే మార్నింగే కట్టేద్దామని మేము అనుకున్నాం. అన్నీ కూడా మార్నింగే కట్టేయండి, మనకు అదే కదా అలవాటు అని అనుకున్నాం. అయితే ఆ రోజు నాకు కాలేజ్ ఉండడం వల్ల నైన్ లోపే కట్టేయాలి, నేను నైన్ కల్లా వెళ్ళిపోవాలి. ఆ రోజు అక్క వాళ్ళు లెగడం లేట్ అయింది. దానివల్ల పెద్దక్కకి నాకు చాలా పెద్ద గొడవ అయిందనమాట. జుత్తులు పీక్కోవడం ఒక్కటే తక్కువ, మిగతాదంతా చాలా పెద్ద గొడవ అయింది. అయితే మా మధ్యలోకి ఎవరు దూరరు అనమాట. ఎందుకంటే ఈ నిమిషం మేము కొట్టుకుంటాం, తర్వాత మరి కలిసిపోతాం అనమాట వెంటనే. అందుకని ఎవరు దూరరు. అలా చిన్న ఆర్గ్యుమెంట్ అయ్యి ఇంకా అలా హడావిడి హడావిడిగా మా రాఖీ పండుగ అయితే అయిపోయింది. ఫస్ట్ కట్టింది మా పెద్దక్క, తర్వాత చిన్నక్క, తర్వాత నేను. నేను కాలేజ్ డ్రెస్లోనే చూడండి ఉన్నాను చూడండి. అసలు కంగారు కంగారులో అయిపోయింది. ఇంకా అప్పటికే నైన్ ఫిఫ్టీన్ అయిపోయింది. నేను ఆల్రెడీ ఇంక కాలేజ్కి లేట్ అయిపోయాను. అందుకని ఇంకా అలా అలా ఇంకా కంగారు కంగారులో హడావిడి హడావిడిగా కట్టేసి వెళ్ళిపోయామన్నమాట. నేను కాలేజ్కి వెళ్ళిపోయాను, అన్నీ నన్ను డ్రాప్ చేస్తాడు. ఇంక నేను కాలేజ్కి వెళ్ళిపోయాను. నైన్ థర్టీ అయ్యింది నేను కాలేజ్కి వెళ్ళేసరికి. అయిపోయింది. ఇంకా ఈవినింగ్ ఇంకేం చేయలేదు. ఈవినింగ్ వచ్చాము, వండుకొని తినేసామన్నమాట. మధ్యాహ్నం వీళ్ళు తిన్నారు. ఇంక నేను లేనని చెప్పి అక్కడ చూడండి మా అభి వచ్చేసి చాలా అల్లరండి మా పెద్దక్కల కొడుకు. అన్నయ్య నాకు రాఖీ పండగ గిఫ్ట్ కోసం చిన్న కామెడీ చేస్తున్నారు అక్కడ, నేనేమంటున్నా అని చెప్పి. మధ్యలో ఈ బుడంకాయ చూడండి. తర్వాత ముగ్గురం కలిసి హారతి ఇవ్వడానికి రెడీ అయ్యాము. హారతి ఇస్తున్నప్పుడు పాటలు ఏవో పాడతారు కదండి, అవి మాకు రావు, అందుకని అలా అయిపోయింది. హారతి ఇచ్చేసాక హారతి పళ్ళెంలో కట్నం వేస్తారు కదండి, దానికోసం వెయిట్ చేస్తున్నాం ముగ్గురమి. అన్నీ తీసేసరికి ఇంకా అలా తీసాడు, ఇచ్చేసాడు, అయిపోయింది. తర్వాత హారతి ఇవ్వడానికి నేను కంగారులో చూడండి ఏం చేశాను, లెఫ్ట్ హ్యాండ్ ఇచ్చేసాను. అమ్మ అయితే ఫుల్గా తిట్టేశారు, అంటే కంగారులో ఇంకేం చేశానో తెలీదు, అలా అయిపోయింది. ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా నేను వెంటనే కాలేజ్కి వెళ్ళిపోయాను.
ఈ మూడు రాఖీలు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాము. ఇవి ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాము. కాస్ట్ ఎంత పడిందో తెలీదు. తర్వాత నైట్ అన్నయ్య, ఆ వైట్ టీషర్ట్లో ఉన్నది పెద్ద అన్నయ్య, ఈ శారీలో ఉన్నది పెద్దక్క అనమాట. అంతే అండి, మా రాఖీ పండుగ అయితే ఇలా అయింది. చూసారు కదా ఎంత కంగారులో ఎంత హడావిడిగా అయిపోయిందో. ఈ వ్లాగ్ అయితే చాలా క్లమ్జీ క్లమ్జీగా అయిపోయి ఏం చూపించడం అవ్వలేదండి. కానీ నెక్స్ట్ వీడియో నుంచి మీకు ఎంటర్టైన్మెంట్ అయితే పక్కాగా ఉంటుందండి. Keep supporting us, like, subscribe and comment. Thank you.